అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు, ఏంది కథ కార్ఖానా పడిపోతే మన బ్లూ స్టార్ అని అక్కడ ఉన్నా అనుకుంటున్నా. ఎస్ అన్న, మనం అన్నారం షరీఫ్ దర్గా పోయినాం ఈరోజు. రిటర్న్లో మన బ్లూ స్టార్ని ఒక మంచి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఏదో తొర్రూరు అంట, రోడ్డు మీద ఉంది, ఆంధ్ర రోడ్డు మీద ఉంది. ఉండే వరకు మనకు మంచి ప్లేస్ మనం తినడానికి. కాబట్టి మన బ్లూ స్టార్లో ఈరోజు మనం మొత్తం రైస్, చికెన్, మటన్ అన్నీ తెచ్చుకున్నాం. మంచిగా ఈడ ఆపినాం. ఆల్రెడీ వీడియో అయితే పెట్టినాం, త్రీ వీడియోస్ పెట్టినాం. టైం టైం వీడియోలు అయితే పెడుతూనే ఉంటాం, తగ్గేదలే. ఎందుకంటే మన డ్యూటీ రోజుకు నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉండాలి. చూసిరుగా మన బ్లూ స్టార్ కార్ ఉంటే ఎక్కడైనా ఆపుకోవచ్చు అన్న. ఫ్యామిలీతో మంచిగా enjoy, happy Sunday, happy Sunday enjoy అంటే మనం ఈరోజు దర్గా పోయినాం, వస్తున్నాం. చూసిరుగా మొత్తం ఆడ కింద పెట్టుకున్నాం. మొత్తం మా డిక్కీ చూసిరుగా, బ్యాక్ డిక్కీ స్పేస్, డిక్కీలో మొత్తం తెచ్చుకున్నాం. రైసు, చికెన్, మటన్ అన్నీ తెచ్చుకున్నాం. బట్ పోతే మొత్తం ఇక్కడ కూర్చున్నాం, తింటున్నాం. లొకేషన్ మస్తు ఉంది చూసిరుగా, మొత్తం ఓపెన్ మస్తు ఉంది. ఇక పోతే లైట్గా చినుకు కూడా వస్తున్నాయి, వర్షం చినుకు కూడా పడుతున్నాయి. అయినా కూడా కొంచెం మంచిగా షెడ్ మంచిగా ఉందిగా, దాని కింద పెట్టుకున్నాం, తింటున్నాం. మన కారు బ్లూ స్టార్ మాత్రం ఎవరికైనా కారు తీసుకోవాలి, ప్రతి ఒక్కరు కారు తీసుకోవాలి. మొత్తం నా లెక్కనే అందరూ ఎంజాయ్ చేయాలి, ఫ్యామిలీ పిల్లల్ని తీసుకొని అట్లా టూర్ వెకేషన్స్ చేస్తుండాలి. ఓకేనా, మనం ఈరోజు దర్గా వచ్చిన చోటు వీడియోలు అంది వేలో ఉన్నా ఎక్కడున్నా అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. చూసిరుగా లొకేషన్ ఎట్లుంది, మొత్తం మంచిగా ఉందా లేదా మన బ్లూ స్టార్. ఓకే, వీడియోలు అయితే ఇంకా పెడతా, ఇంటికి పోయినాక పెడతా. ఆల్రెడీ ఇప్పుడు మూడు పెట్టినా, ఇంటికి పోయినాక మళ్ళీ మన వీడియోలు పెడతా. చూసిరుగా మన blue star dickey back space కొబ్బరికాయ కొట్టినాం. ఇక పోతే భోజనం నేను తిన్నా, మా వాళ్ళు తింటారు. తిన్న తర్వాత బయలుదేరుతాం. ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఇంటికి వెళ్తా. వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియోలు పెడతా. ఓకేనా? లొకేషన్ అయితే మంచిగా ఉంది, మస్తు పీస్ఫుల్ ఉంది. లారీ మన కంపెనీ లారీ అట్టు ఉంది. చూసిరా లొకేషన్ అయితే మస్తు ఉంది. మరి మనం ఈ నుంచి ఇంకా తొర్రూరుకి వెళ్ళాలి. తొర్రూరు ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ నుంచి సూర్యాపేటకి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఓకే, మళ్ళీ నేను ఇంటికి పోయినాక వీడియోలు పెడతా, అర్థం చేసుకోండి. ఓకేనా? రైట్, బస్ స్టాప్లోకి ఏమన్నా అయితే గుడ్ ఈవినింగ్. ఏటన్నా.